నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
అక్క, ఇరవై రెండవ తారీఖు అట్టహాసంగా స్వామి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరగబోతోంది. సో స్వామి విగ్రహానికి సంబంధించిన ఫొటోస్ కూడా బయటకు వచ్చి చూసారా?
అవును. చూసాను.
ఎంత అందంగా ఉన్నాడు బాలరాముడు, ఎంత అందంగా ఉన్నాడు కదా.
బాలరాముడు. <chuckles>
అందం అంటేనే మరి రాముడు, విగ్రహానికి మరి ఆ మాత్రం శోభ రాకుండా ఎందుకుంటుంది?
విగ్రహాన్ని చెక్కిన అతని పేరు విన్నావా? <chuckles> అరుణ్ యోగి.
అరుణ్ యోగి నిజంగానే ఏ జన్మలోనూ ఒక అద్భుతమైనటువంటి యోగి అయి ఉంటాడు ఆయన కదా.
<laughs> హ్మ్.
లేకపోతే అంత కళ రావటం, ఆ నైపుణ్యత రావటం అంటే అది ఈశ్వర కృప.
నేను జక్కన్న గురించి విన్నాను. ఆహ్, అమరశిల్పి జక్కన్నని. ఆయన ఆహ్, రాయిని చూసి అందులో కప్ప ఉందని గుర్తించారట.
కప్ప అంటే
కప్ప ఫ్రాగ్.
ఫ్రాగా?
ఆ!
రాయిలో ఫ్రాగా?
రాయిలో ఫ్రాగ్ ఉంటుంది. అది ఇలా వింటారాయన. విని ఈ శిల పనికిరాదు చెక్కడానికి. శిలలు గూడా ఆహ్, చూస్తారనమాట. దేవుని విగ్రహాలు చెక్కచ్చా లేదా అని చెప్పి టెస్ట్ చేస్తారు. ఆహ్, ఆ ఓన్లీ ఆ శిల్పికి మాత్రమే తెలుస్తుందనమాట వైవిధ్యం.
లైవ్ ఫ్రాగ్ ఉంటుంది అంటే బ్రతికున్న కప్ప.
హ్మ్. బ్రతికున్న కప్ప ఉంటుంది.
అదేంటి లోపల ఉంటుందా?
ఉంటుంది మరి. రాయికి, రాయికి మధ్య నీరుంటుంది గదా! ఒక్కొక్కసారి రాయికి, రాయికి మధ్య నీరుంటుంది. మడుగుంటుంది. ఆహ్, కాబట్టి అలా కప్పలు చేరతాయన్నమాట.
అలా చేయరని.
ఉంది అని. అయితే ఆయన వింటారు. విని ఆహ్, లేదు ఇది పనికిరాదు. ఇ ఇదంటే హ్మ్, ఆహ్, నువ్వు నిరూపించాలంటే రాయిని కొట్టమంటారు. బలానా ప్లేస్‌లో కొడితే కప్ప బయటకొస్తది. అంత శిల్పి అనంటే ఇంకా ఆహ్, ఏమో ఆ బ్రహ్మదేవుడు పక్కనున్న విశ్వకర్మ <chuckles> విశ్వకర్మది అంటే అ అలా తీసుకొని ఆ తేజస్సు తీసుకొని పుడతారు శిల్పులు అనిపిస్తుంది నాకు.
విశ్వకర్మ డెఫినెట్లీ డెఫినెట్లీ.
లేకపోతే అంత ఆహ్, కళ్ళు గాని, లేకపోతే చేతులు గాని అంత చక్కగా ఎలా మలుస్తారు జెప్పసలు. సైకత శిల్పులు చూడు, ఇసకతో అసలు మనం ఏమన్నా కట్టాలని కూడా చిన్నప్పుడు బ్రిడ్జి కట్టేవాళ్ళము. ఇలా అటు ఇటు, ఇటు అటు తవ్వుకొని.
<laughs> శివలింగం లేకపోతే మాకు మాత్రం శివలింగమే తెలుసు.
<laughs> అలా అంత నైపుణ్యత రావడం అనేది చాలా గ్రేట్. <chuckles>
అరుణ్ యోగి గారికి అభినందనలు తెలియజేస్తూ ఈ సందర్భంగా మరి మీరు కూడా ఆ స్వామికి ఎంతో కొంత సేవ చెయ్యాలి అని ఆల్రెడీ సంకల్పించుకోవడం జరిగింది.
హ్మ్. హ్మ్.
రేపు ఇరవై రెండవ తారీఖున ఏం కార్యక్రమం చేయబోతున్నారక్క?
ఆహ్, ముందు ఎవరికుంటుంది ఆనందము అనంటే ఆంజనేయ స్వామికుంటుంది. <chuckles> కాబట్టి ఆహ్, ఎలా అయినా సరే హనుమాన్ చాలీసా చదవాలి ఆ రోజు.
ఖచ్చితంగా.
అలాగే రామరక్షా స్తోత్రం చదవాలి, విష్ణు సహస్రనామం చదవాలి అనేది బాగా మైండ్‌లో పడిపోయిందనమాట.
<laughs> బ్యూటిఫుల్.
<chuckles> ఎవరైనా కూడా ఇప్పుడు చూడు, మనం హోమాలు అవి కూడా చేస్తున్నప్పుడు గోత్రనామాలు అవన్నీ తీసుకుంటాం కదా, అంత తొందరగా ఎందుకు అవుతుందంటే అంతమంది కలిసి చేస్తున్న సంకల్పము చాలా తొందరగా నెరవేరుతుంది, బలీయంగా ఉంటుంది.
కరెక్ట్.
అందుకే మనకి వెంట వెంటనే కాల్స్ వచ్చేస్తుంటాయి, మాకు ఈ పని అయిందండి, ఆ పని అయిందండి, అమేజింగ్ అండి, చాలా సంతోషంగా ఉందండి అని. కాబట్టి అంతమందిని కలిపి చేసుకోవాలి అని చెప్పి అందుకే రెండు వందల యాభై మందిని రిజిస్టర్ చేసుకోండి. చక్కగా అందరూ రండి. ఆ రోజు
రిజిస్టర్ చేసుకోవడం అంటే జస్ట్ మీ పేరు వివరాలు తెలి తెలపటమే, ఇంకెట్లాంటి మనీ పే చేయడాలు ఇలాంటివి ఏమీ లేదు.
అంతే. ఆ లేదు లేదు, ఆహా లేదు, సేవ మాత్రమే ఇది, స్వామికి సేవనే.
అదే అదే అదే
ఆ ఆంజనేయ స్వామి ఇంత ఇలా నిలబెట్టాడు మీ అందరి ముందు కాబట్టి ఆయనకి ఏదో ఒకటి రాముల వారికి కానీ ఆంజనేయ స్వామికి కానీ రామ్ దర్బార్ కనుకో ఇక సేవ అనేది చెయ్యాలి, మనం వంతు సాయంగా మనం ఏదైనా చెయ్యాలి.
అంతే.
ఉడత చూడు ఎంత ఇంత చిన్నగా ఇసుకది ఒంటికి తెచ్చుకున్న ఇసుకని విదిలించిందిట. ఆ ఉడతా భక్తే ఉంది మనలో కూడా అని అనుకుంటాను నేను. కాబట్టి ఎలా అయినా సరే చెయ్యాలి అనే సంకల్పంతో, ఏదైనా సమర్పించుకోవాలి అనే సంకల్పం, ఇలా రెండు వందల యాభై మంది కలిసి ఇవన్నీ చదివారనుకో వెయ్యి సార్లు చదివినట్టు అవుతుంది అనమాట. కాబట్టి అలా చెయ్యాలి అన్న సంకల్పంతో ఈ ప్రోగ్రామ్ని పెట్టడం జరిగింది.
ఎప్పుడక్క, ఎప్పుడు ఉంటుంది, ఎలా రావాలి,
ఇరవై రెండో తారీఖే మూడింటి నుంచి స్టార్ట్ చేద్దాం మధ్యాహ్నం అనుకుంటున్నాము.
ఎక్కడ?
అల్కాపురి క్రాస్ రోడ్స్ పక్కనే శ్రీకృష్ణ దేవాలయం అని ఉంది. నాగోల్ అంటే తెలుస్తుంది మీకు.
అల్కాపురి నాగోల్ దగ్గర Alkapuri cross roads,
మీరు ఎల్బీ నగర్ నుంచి వచ్చేటైతేనేమో ముందు కామినేని హాస్పిటల్ రోడ్ స్ట్రైట్గా వచ్చేస్తే మీకు ఆ గుడే కనిపిస్తుంది, ఎడం చేతి వైపు గుడే కనిపిస్తుంది నాగోల్కి వెళ్ళే దారిలో.
left side
ఉప్పల్ నుంచి వస్తున్నారు అనుకో, ఫర్ సపోజ్ ఉప్పల్ నుంచి వస్తే మీకు ఇక్కడ అల్కాపురి క్రాస్ రోడ్స్ పక్కనే మీకు కృష్ణ దేవాలయం చాలా తెలుపు రంగులో ఉంటుంది మొత్తం అంతా గుడి అంతా.
కుడి వైపున ఉంటుంది.
మీరు అటు యూటర్న్ తీసుకొని రావాలన్నమాట.
రైట్ రైట్.
అది
లొకేషన్ ఎలాగో ఉంటుంది డిస్క్రిప్షన్ లో.
చెప్తాను.
లొకేషన్ చూడటం రాని వాళ్ళు ఉంటారు కదా కొంతమంది, వాళ్ళ కోసం చెప్తున్నాను.
అవును.
రైట్ అక్క, ఇరవై రెండవ తారీఖు మధ్యాహ్నం మూడింటి నుంచి ఈ కార్యక్రమం తలపెట్టారు కాబట్టి అందరం అక్కడ కలుద్దాము, అందరం సామూహికంగా స్వామికి సేవ చేసుకుందాం.
<laughs>
అద్భుతం అద్భుతం. ఎంతసేపు ఉంటుంది అక్క కార్యక్రమం?
మోస్ట్ ప్రాబబ్లీ ఒక త్రీ అవర్స్ అయినా పడుతుంది అనుకుంటున్నాను నేను. అందరూ రావాలి కదా, అందరూ వచ్చి చూసుకొని ఎంతమంది ఉన్నాము అక్కడ లెక్క పెట్టుకొని ఎన్నిసార్లు అయింది మనం చూసుకుంటే దాన్ని బట్టి మనకి ఎంతసేపు అవుతుంది. మ్యాక్సిమం ఒక టూ త్రీ అవర్స్ అయితే ఖచ్చితంగా పడుతుంది.
ఇంకా ఏమేమి ఉంటాయి కార్యక్రమాలు? ఈ పారాయణం పారాయణం ఆ విష్ణు సహస్రనామం అన్నీ ఒకే ఒక్కసారి కదా?
అన్నీ ఒకసారి రెండు వందల యాభై మంది వస్తే మనకు ఒకసారి అవుతుంది, ఒకసారిలో కంప్లీట్ అయిపోతుంది.
ఒకసారి ఒకసారి.
అంటే నాలుగు సార్లు నాలుగు సార్లు నాలుగు సార్లు హనుమాన్ చాలీసా చదవాలి, నాలుగు సార్లు విష్ణు సహస్రం చదవాలి.
ఇంకా కొంచెం తక్కువ వస్తే నాలుగు సార్లా? ఓకే ఓకే.
ఆ మరి వెయ్యి సార్లు అవ్వాలనుకున్నాం కదా మనము, అందుకని అనమాట.
ఒకవేళ తక్కువ వస్తే ఇంకాస్త పెరుగుతుంది, అసలు తక్కువ వచ్చే పరిస్థితి ఉండదు కదా.
ఇంకాస్త పెరుగుతుంది. <laughs> అవును.
రైట్ రైట్.
ఆ!
అలాగే ఇంకేదైనా ఊరేగింపులు కానీ ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయక్క?
చిన్న పల్లకి ఉందిట వాళ్ళ దగ్గర. కొంచెం పల్లకి సేవ ఏమైనా చేద్దాం స్వామికి అక్కడ గుడి దగ్గరే కొద్దిగా నడిచని అనుకుంటున్నాను నేను. ఆహ్, ఏదైనా సరే అక్కడక్కడే చేసుకుందాం అని చెప్పి ఆహ్, అనుకుంటున్నాను.
తప్పకుండా.
మరి స్వామి ఎలా చేస్తారు?
ప్రసాద వితరణ ఉంటుందా?
ఆహ్, వచ్చిన వాళ్ళకి కొద్దిగా ప్రసాదం ఆహ్, వండమని చెప్పాను నేను. ఇవాళ ఇనిషియేట్ చేయడం జరిగింది. ఆహ్, మంచినీళ్ళు గానీ, ప్రసాదం గానీ స్వామివారికి ఎట్లా సమర్పించుకుంటాం కాబట్టి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆహ్, ఆంజనేయ స్వామి స్వరూపాలే అనుకోవాలి. ఎందుకంటే రాముల వారికి సేవ చేయడానికి వచ్చారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ప్రసాదం అరేంజ్ చేయడం జరిగింది.
<laughs>
హుహు.
Beautiful beautiful. Hyderabad పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వచ్చి మనం అందరం కలిసి సేవ చేసుకుందాము.
హ్మ్.
ఆ ఎన్నో రోజుల నుంచి, ఎన్నో రోజులే ఉంటాయి, ఎన్నో వందల ఏళ్ల నుంచి ఉన్నటువంటి ఈ అంశం ఎట్టకేలకు ఆ శుభం కార్డు పడింది అని అంటారు కదా, అలా ఆ శుభం కార్డు పడింది కాబట్టి ఖచ్చితంగా ఈ సేవలో మన అందరం పాత్రలు అవుదాం.
హ్మ్. <laughs>
ఖచ్చితంగా అద్భుతమైనటువంటి కార్యక్రమం అక్క ఇది.
హుహుహు. హ్మ్.
దిగ్విజయం అవ్వాలి ఆ రామ కృప చేత అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much అక్క.
<giggles>
జై శ్రీరామ్. <laughs> నమస్తే.
జై శ్రీరామ్.